ఏమే ఇంకా తయారే కాక వచ్చినావు అవిసి తిరుగా బండ్లు పోతున్నాయి అంటే నీ అవ్వ సోప చల్లగుండా.
ఊళ్ళకేని బండ్లే పోలేవు నువ్వు, పోదాం పోదాం అని అంటే ఆగుతలేవా? ఊరికే ఉరుకుదాం ఉరుకుదాం అని అంటే ఎప్పుడు ఏం.
అదే చెప్తున్నావు నువ్వు. ఆడ బండ్లు పోతున్నాయి మంచిగా చూసి మర్ర అంత దూరం నడమ చెయ్యము అంటే బాధపడద్దు చెల్లి. మర్ర మనం ఈడియోలో చెప్పుకుందామే. నలవోషాదాకనన్నా పోయేద్దాం దబ దబ.
ఈయనే ఉన్నాయి బండ్లు, పోదాం పోదాం అని ఆగం పెడితే ఏమి అక్క?
నడు గా నలవోషాదాకా పోయేద్దాం. నలవోషా కాడికి వెళ్ళి గా బాడిపోషా కాడికి వెళ్ళి మత్తడి పోషా దాకా పోయేద్దాం పా. పబ్లిక్ చూడు, అందులో భయం అవుతుంది, ఒక పాలకాయ కొట్టుకుందామని. ఇప్పటికీ వెనక నేను చేయబట్టి ఏమన్నా అంటే అక్క ఉరుకుతావే అంటావు.
వచ్చినమే అక్క, మరి తీరం చేసి తీరం చేసుకొని పోదాము. ఎందుకు ఆగపడుతున్నవే? గంతగానం మందూరు మందే సందులేరు కానీ.
మరి మంది అంతున్నారు, అదేమిది అక్క పబ్లిక్ అంటున్నావు కదని. మరి ఈ రోడ్డు మీద కొట్టి తల్లి నీ కాలు మొక్కుతంటే ఒడిచిపోదా? మరి ఈ రోడ్డు మీద కొట్టి తల్లి నీ కాలు మొక్కుతంటే ఒడిచిపోదా? ఇంటికాడనే ఉంటుంటిమి, మరి ఈడికి వచ్చేది ఏం కర్మ ఉండే తల్లి అని రోడ్డు మీద కొట్టుకొని ఇంటికి పోతుంటిమి.
ఎందుకు ఆగమే అక్క, పోదాము తీరం. ఏం ఆగం వచ్చిందే అక్క?
ఇక ఏ ఆగం ఆగం అంటావు కానీ మరి పోదాం పా అందాక. మరి ఎల్లమ్మను గనిమేశాను నలవోష కాడికి వెళ్ళి పోదామంటున్నావు కదా, పోదాం పా పెద్దమ్మ దాకా.
నడు పోదాం, నడిస్తే ఏర్పడుతుంది. నడని నడది కానీ పోదు లెక్క కొడుతుంది. నడు, నడిస్తే తెలుస్తుంది. నడని నడది కానీ పోదు లెక్క కొడుతుంది. నడు, నడిస్తే తెలుస్తుంది.
ఇది రథం. దీన్ని డెకరేట్ చేసిర్రు ఇట్లా చీరలతో మంచిగా. దీన్ని ఇట్లా కొంచెం దూరం దాకా తీసుకుపోతారు. తర్వాత ఇది ఇక ఈరోజు కుస్తుల రోజు. అంటే నిన్న చూసింది, నిన్న బండ్లు రథం నిన్న ఉంటుంది. ఈరోజు వచ్చేసి ఇట్లా కుస్తులు. నిజంగా సేమ్ మనం దంగల్ మూవీలో చూసినట్టే ఉంటుంది. ఇంకా ఇంకా ఘోరం ఉంటుంది. అంటే దాంట్లో రూల్స్ ఉంటాయండి. వాళ్ళు కుస్తీ పోటీకి పోయే ముందు వాటర్ తీసుకుంటారంట. అంటే తీసుకుంటే ఇంకా వాళ్ళకి ఏం జరిగినా బాధ్యత వాళ్ళదే. అంటే వాళ్ళే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే అట్లా కుస్తీ పోటీలకు అట్లా అంటే పోలీస్ వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే అట్లా ఉంటుందంట. నాకు కూడా తెలియదు, మా నానమ్మ చెప్పింది. అసలు చూసినంతసేపు మామూలు హైప్ ఉండదు. మూవీలో చూసిన హైప్ ఉంటుంది. మస్తు మంది వచ్చారు. అరే మా ఊర్లో పండుగకు మా ఊరోళ్ళ కంటే ఎక్కువ పక్క ఊరోళ్ళే కనబడతారు నాకు. మా ఊరోళ్ళు వేరే ఊరోళ్ళు అర్థమే కాదు. ఇది మా ఊరేనా అనే డౌట్ వస్తుంది ఈ పండుగ అయిపోయిన రోజు. అంటే మా ఊర్లో జాతర జరిగే పండుగ ఇది ఒకటి, అందుకే బాగా మంది వస్తారు. ఫుల్ మంది. ఎక్కువ వాళ్ళు కనిపించేటోళ్ళు అందరు ఇంకెక్కువ ఇందులో కనిపిస్తుంది మొత్తం బాయ్సే కనిపిస్తుర్రు, లేడీస్ ఎక్కువ కనిపిస్తలేరు. వెనక సైడ్ ఉంటారు.
వామ్మో, అట్లా ఆడ కూర్చున్నారు. ఒకళ్ళు పట్టాలనుకున్న వాళ్ళు వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళకి మట్టి ఇచ్చేసి, నేను నీతో పోటీ పడుతున్నా అని చెప్పేసి చెప్తారు అట్లా. నెక్స్ట్ వాళ్ళిద్దరు వచ్చి పోటీ పడతారు. చూడండి, మా ఊరు ఫెస్టివల్ ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో తీస్తున్నా కానీ అసలు ఎవరికి ఏమవుతుందని నాకు భయం అవుతుంది అసలు. నేను చాలాసార్లు చూసిన మా ఊర్లో ఇది ప్రతి ఇయర్ జరుగుతుంది ఈ ఫెస్టివల్. మే మంత్లో అట్లా జరుగుతుంది ఇది. అమ్మో, వాళ్ళు ఎట్లా ఫైటింగ్ చేస్తారు.
జూమ్ ఈడికెళ్ళి ఇప్పుడు ఎట్లా?
దాన్ని రివర్స్ ఆడాలంట. రివర్స్ ఆడితే ఈయన గెలిచినట్టు.
జూమ్ చేస్తే క్లారిటీ వస్తుంది.
అరే అరే అరే, అమ్మో, ఈయన
జూమ్ చేయి. జూమ్ ఈడికెళ్ళి కొంచెం మంచిగా తీస్తే బాగుండు. ఎందుకే? ఫోన్లో ఎందుకు చూస్తామండి డైరెక్ట్.
ఏమ్మ దించుకుని ఏం చేస్తావురా? చూడండి చూడండి.
రమ్మను.
ఏయ్ దా. అరే గిట్రా, తర్వాత తర్వాత వచ్చేటప్పుడు. ఈడు ఫ్రెండ్స్ గుండుగాడు అన్ని దగ్గర కురుకుతున్నాడు. అరే ఆగురా. ఈడు చూడు, ఈడ బొమ్మలు ఏడ కనబడుతుంది గిట్నాడు. తప్పించుకొని తిరగాల్సి వస్తున్నాడు. మంచి వేరే దొడ్డు దొడ్డు లేవు అవి.
మంచి మంచి గాజులు పెట్టు.
పెట్టిస్తా. ఇంటికాడ ఉండే అప్పుడు ఆడు. ఇక్కడ బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఉంటుంది కావచ్చు.
కంట్రోల్ పెట్టుకోమని నీకు నచ్చితే పెట్టుకో అన్నా.
పెద్దమ్మ నంబర్ కలుస్తలే.
వచ్చింది కదా.
కొనుక్కోను.
స్కామర్ స్కామర్ అనుకున్నావు. చెల్లె.
జిలేబీ కొనుక్కున్నా, మిక్చర్ కొనుక్కున్నా. ఇక మా చిట్టి నేను. మా ఊర్లో ఇది ప్రతి కుస్తులకి ఇది ఒక జ్యూస్ స్పెషల్. ఇది ఈ జ్యూస్ తాగిన అప్పటి నుంచి ఇదే ఉంటుంది, ఎల్లో కలర్. ఈ జ్యూస్ పేరు ఏందో తెలియదు నాకు. సేమ్ ఫ్రూట్ మిక్స్ లెక్కనే ఉంటుంది కానీ టేస్ట్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. తాగేసినాం ఇక. ఇక జాతరలోకి పోయి గాజులు ఇవి అవి ఏవి కొనలే, అన్నీ చూసుకుంటూ వచ్చిన నేనైతే.
ఎన్ని దుకాణాలు ఉంటే అన్ని దుకాణాల దగ్గరికి తిరగాల, అడగాల, వెనకకి రావాలా. ఇగో మా వాళ్ళు ఇగో ఇవి కీ చైన్స్కి పైన పేర్లు వేయించుకున్నారు, మా చెల్లి ఇంకా మా అత్తమ్మ. అప్పుడు బాగా ఇష్టం ఉంటుండే, ఇప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ పోయింది. కానీ మంచిగా అనిపిస్తాయి. వాళ్ళిద్దరు నేమ్స్ వేయించుకోరు, మంచిగా వచ్చినాయి. అంతే. ఇంకా మా విలేజ్లో పండుగ ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. మా అమ్మ వాళ్ళ వీడియోస్ చూడండి. మా కంటెంట్ నచ్చితే మాకు సపోర్ట్ చేయండి. Please like, share, subscribe Gully Talk 6. Thank you. Signing off, Sanjusri.